హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోమాకండి. కామెంట్ అయితే రాస్తూ ఉండండి. ఫ్రిడ్జ్లో ఏం చేస్తుంది ఈ పిల్ల అనుకుంటున్నారేమో, ఫ్రిడ్జ్లో నుంచి పాల ప్యాకెట్ తీసిన ఎందుకు అన్నది గెస్ట్ చేసి ఉండింటే ఎవరైనా కామెంట్ అయితే చేయండి ఫస్టే, పలానా దానికి అనుకుంటున్నాం మేము అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి బీరకాయలు అయితే తీస్తున్నా నేను. ముందు కొంచెం అంటే ఫ్రిడ్జ్లో నుంచి కొంచెం ముందు తీసి పెట్టేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి, ఏ కూరగాయలైనా టమాటా అయినా ఏదైనా ఒక 10 నిమిషాల ముందే తీసి పెట్టేసుకుంటాం మేము. ఆ తర్వాత అయితే చేస్తూ ఉన్నా. మా అమ్మ అయితే ఏం చేస్తాను వాడా అనింది. వీడియో తీస్తున్నాను మా సెల్ఫీ కెమెరా అంటే ఇంకేం లే వాళ్ళు భయపడతారమ్మా నేను చూసానంది. మా అమ్మని అట్లా అంటే ఇంకేం చెప్తాం, మా అమ్మ జోక్గా అనిందిలేండి, మళ్ళీ మీరు అనేరు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటి ముందు ఉదయాన్నే ముగ్గు అయితే ఉంటుంది కదా మనకు, ముగ్గు అయితే వేసినా చాలా బాగుంది కదా, సింపుల్గా వేసుకున్నాం అనమాట. మెట్ల మీద ముగ్గు ఇట్లా ఏమంటారు సిమెంట్తో ఉంది కాబట్టి మనం వేసిన ముగ్గు చాలా బాగుంటుంది. ముగ్గు పెడితే నేను పెట్టట్లేదు లేండి, వేసిన ముగ్గే వేస్తున్నావు అంటే ఇంక ఏం పెడతా, నాకు కూడా చిరాకు దొబ్బింది అందుకే పెట్టట్లేదు. అది బొప్పాయి చెట్టు అనుకుంటా ఉన్నా, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మల్లెపువ్వు అయితే దాక్కొని ఉంది ఒకటి, అది చూపిస్తా ఉన్నా. పెద్ద చెట్టు ఉంది కదా, ఆ చెట్టు అంతా కూడా పడిపోయింది, మళ్ళీ మొలకలు వస్తున్నాయి, మంచిగా పెరుగుతూ ఉంది చెట్టు. బాగుంటాయి కదా పచ్చదనంతో మొక్కలు ఉంటాయి ఇంట్లో, చూడ్డానికి బాగుంటుంది. మన మనసుకు ఏదన్నా బాగలేనప్పుడు కూడా చూసినామంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే మొక్కలు అంటే చాలా ఇష్టము. పెంచడం అంటే కొంచెం కష్టపడతా కానీ అబ్బా వీటికి నీళ్ళు పెట్టాలి చెయ్యాలి అని చెప్పేసి, కానీ పెంచడము కొంచెం కష్టమైనా చూడడానికైతే ఇష్టంగా బాగుంటుంది గ్రీనరీ కదా. మా ఇల్లు చాలా బాగుందని చాలామంది కామెంట్ చేశారు. మా ఓన్ హౌస్ కాదు ఇది, అమ్మ వాళ్ళు ఉండే రెంట్ హౌస్ అనమాట. మా సొంతం ఇంట్లో ఇంత డిజైన్గా ఏం కట్టించలేదు, అప్పట్లో ఎలా కట్టించుకుంటారు మిద్దెలు అలా అయితే ఉండిందనమాట. మా అమ్మ వాళ్ళ సొంతం ఇల్లు కూడా ఏదో ఒక రోజు వీడియో తీస్తా. ఇప్పుడైతే రెంట్కున్నారు వేరే వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా ఎప్పుడన్నా ఖాళీ చేస్తే, ఖాళీ దొరికితే నేనైతే ఆ ఇల్లు చూపిస్తాను మీకు. చిన్న ఇల్లు అయినా బాగా కట్టుకున్నాం అనమాట. ఒకే రూమ్ కాబట్టి అందరం ఒకే దగ్గర తినడం ఉండడం అలా ఉండింది, బాగుండింది, మాకు అదే నచ్చింది. ఇప్పుడు ఎవరి రూమ్ వాళ్ళకి అయిన తర్వాత దూరం పెరిగిందేమో అనిపిస్తుంది అనమాట మనుషుల మధ్య. ఎప్పుడు తింటున్నామో ఎప్పుడు ఉంటున్నామో తెలియట్లేదు. ఇక్కడ బావని రా బావా వీడియో తీద్దు అంటే ఎల్లే నేను రానే రా అంటున్నాడు అనమాట. అమ్మ అయితే ఉదయాన్నే మంగళవారం కదా స్నానం చేసింది. అమ్మ చలుపు నేను బెండకాయ కర్రీ అయితే చేసేసిన అనమాట. తర్వాత అమ్మ చపాతీ అయితే కాల్చేస్తుంది, చపాతీ బెండకాయ కర్రీ అనమాట. మా ఇంట్లో పెద్ద పెద్ద వంటలు కొత్త కొత్త రకాలైతే ఏం చేయనండి నేను. నార్మల్గా మేము ఎలా ఉంటామో ఎలా తింటామో అదే బ్లాగ్లాగా అయితే షూట్ చేస్తూ ఉన్నాను. చేసిందే చేస్తున్నాం అని మీరు అనుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో తినేదే పెడతాను కానీ కొత్తగా అయితే చెయ్యను. మా అమ్మ అసలు చెయ్యదు కూడా, మీ ఇంటికి పోయి చేసుకోపో అంటది. ఏదైనా ట్రై చేద్దామమ్మా అంటే మీ ఇంటి దగ్గర పోయి చేసుకోమ్మా, మా ఇంటి దగ్గర ఏం వద్దులే అని అంటది అనమాట. మా తమ్ముడికి నచ్చదనమాట, చేసి ఉలకబోసుకుంటా ఉంటే ఏం ఊరుకున్నాయా డబ్బులు అన్నట్టు వాడు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా డబ్బులు అంటే సమస్య తెలిసిందే కదా అందరికీ కూడా. ఇక్కడ వచ్చేసి ఎగ్గు కర్రీ అనమాట. నిన్న చేసింది మా తమ్ముడు తినలేదు, మిగిలిపోయింది ఆ ఎగ్గు కర్రీ, అది ఎవరు తింటారా అని చెప్పి చూపిస్తూ ఉన్నాను. అంతలోపు నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిన అనమాట. బయటకు వెళ్దామని అనుకున్నాం కదా, బీరకాయలు అయితే తొక్కు తీస్తూ ఉన్నాను, పతలాగా తీస్తామన్నమాట. లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కానీ మనకు చూసేదానికి మంచిగా లేవు అవి. మా అమ్మ అయితే మంచి మంచిగా తీసుకున్నాలే నీకేం తెలుసు అనిందనమాట. వీటిని నార్మల్ బీరకాయలు అంటారంటండి. మనం ఇంటి దగ్గర పండించుకుంటాం కదా, ఏమంటారు నాటు పారం అని అంటారు కదా, ఫారెన్ ఏమబ్బా నాకు తెలీదు, మళ్ళీ నీకు చదువు రాదా నాకండి అట్లా అంటారు కదా, అలాంటివన్నమాట బీరకాయలు. చాలా బాగుండింది కర్రీ కూడా. బావకు సంగటి అంటే ఇష్టం అని చెప్పేసి బీరకాయ సంగటి చేద్దాము అని అయితే అనుకొని ఈరోజు బీరకాయ కూర అయితే చేస్తూ ఉన్నాము. భయపడాకండి, ముందే బీరకాయ కర్రీ నేనేం చూపించను, కానీ మేము ఏం చేసుకున్నామా లంచ్కు అని అయితే చూపిస్తూ ఉన్నాను. బీరకాయలు తొక్కు మొత్తం తీసేస్తున్నాం. అమ్మ నేను వాడ మాట్లాడుతున్నాం. అమ్మ వీడియో ఆన్ చేసి పెట్టిందనమాట. రారమేసు వీడియో దిద్దువు, నేను బియ్యం చేసుకోవాలి సంగటికి అంటా ఉంటే, నేను రానత్తమ్మో, నేను వీడియో తీయను, సతాయిస్తుంది, ఇట్లా తీసినావు అట్లా తీసినావు అంటది, నీకే ఇన్ని పేర్లు పెడతాంది అని చెప్పేసి ఆయన రావట్లేదనమాట. అంతే, నేను అందరికీ అన్ని పేర్లు పెడతా ఉంటా, ఇట్లా తీసినారు అట్లా తీసినారు అని చెప్తా ఉంటా. కానీ మా అమ్మ వీడియో బాగా తీస్తుందంటే అందరూ అంటూ ఉన్నారు కదా. మా అమ్మ అయితే ఎల్లుల్లిపాయలు ఒలుచుకుంటా ఉంది. ఈడ కొబ్బరి కారం అయితే వేసుకుంటాం కదా, ఎవరి అలవాటు వాళ్ళది, ఎవరి కూరలు వాళ్ళు. కొంతమంది పప్పుల పొడి వేసుకుంటారు, కొంతమంది కొబ్బరి వేసుకోరు. అలా మేము కూడా కొబ్బరి వేసుకుంటాం, మాకు అది అలవాటు అనమాట. ఇంకా రెడీ అయ్యి వచ్చిన టకటక వెళ్ళిపోవాలి తొందరగా అని చెప్పేసి పని చేసుకొని ఇక్కడ బావ కోసం అయితే పాయసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. పండగ రోజు చేద్దాం అనుకుంటే పండగ రోజు బావ అయితే వద్దులే మీ అమ్మ తినదని అన్నారు కదా అని చెప్పేసి చేయలేదన్నమాట. మా నాన్న మా బావ బయటికి వెళ్ళాలి, మెయిన్ అదే మ్యాటర్. ఇక్కడ వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళు వర్క్ చూసుకోవాలన్నమాట. వేరే వర్క్ ఉంది, ల్యాండ్ గురించి అనమాట. అది కొంచెం నడుస్తూ ఉంది ఇష్యూ, మాది అవ్వలేదు రిజిస్ట్రేషన్, ఇంకా చేస్తామని అయితే అన్నారు కానీ ఇంకా చేయలేదన్నమాట. మొత్తానికైతే నన్ను బయటకు తీసుకెళ్ళలేదు మా బావ, క్యాన్సిల్ చేసినాడు. బయటికి లేదు ఏం లేదు మాకు పని ఉంది పా దుబ్బే అన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యిలో జీడిపప్పు ద్రాక్ష అయితే వేయించుకోవాలి. ఆ ద్రాక్ష జీడిపప్పు మా బావదేనండి. మా అమ్మ తెచ్చిన ప్యాకెట్లో నాలుగు నాలుగే వచ్చినాయి అనమాట. బావ ఊరి దగ్గర నుంచి జీడిపప్పు బాదం పప్పు ద్రాక్ష తెచ్చుకున్నాడు. అవి కొంచెం తీసుకొని వచ్చిన మీకు చెప్తా ఉన్నాడు అద్దు, అందుకే తిట్టినా తీసుకోపో నువ్వే అంటున్నా అనమాట. ఫ్రెండ్స్ ఇవన్నీ నావే ఫ్రెండ్స్, దొంగతనం చేసింది నా బ్యాగ్లో నుంచి అని చెప్తా ఉన్నాడు మా ఆయన. ఆడ నిజంగా బావ బ్యాగ్లో ఉంటే తీసి పెట్టినా అనమాట. సరిపో పాయసంలోకి. మా అమ్మ ఏమనుకుంది కొంచెం చేసుకుంటాం అనుకుంది, నేను ప్యాకెట్ మొత్తం వేయించేసిన, ఎందుకంటే ఎవరు తినరు పాయసం, పెద్దగా ఇష్టం లేదనమాట. అది చెప్తా ఉన్నాడు ఆయన మీకు, నేను అందుకే వాయిస్ ఓవర్ మళ్ళీ ఇస్తా ఉన్నాను, నువ్వు నా వాయిస్ తీసేస్తావు కదా అంటే తీసేస్తా ఖచ్చితంగా అని చెప్పిన. ఆయన జీడిపప్పు బాదం పప్పు మేము తినకూడదా ఏంది, ఇంకా వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను నేను. అంతలోపల ఇంకా మా నాన్న వచ్చినాడు కూడా, రా రమేష్ పోయేద్దాం మనము చూద్దాము అని చెప్పేసి. ఆ ఫ్లాట్ గురించి ఒక వీడియో తీస్తానండి, శనివారం కల్లా అయిపోతుందంట, రిజిస్ట్రేషన్ అయిపోతుంది అని అయితే అన్నారు. ఆ తర్వాత దాని దగ్గరికి వెళ్ళి చూపించి అసలు ఏం జరిగింది, ఎందుకు మేము ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాము అని చెప్పేసి. మా చిన్న ప్రాణాలు పెద్ద ప్రాణాలు కాదు, ఏదో లేక లేక కొనుక్కున్నాం ఒకసారి, దానికి ఎన్ని తిప్పలు పడుతున్నామో ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మాకే తెలుసు అనమాట. మొత్తానికైతే ఈ శనివారం కల్లా చేస్తాము, క్లోజ్ చేస్తాము అన్నారు మా తిప్పల్ని చూసి. చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఇంకా సేమియా అయితే వేయించేసుకుంటున్నాం. మిగిలిన కొంచెం నెయ్యిలోనే సేమియా కూడా వేయించేసుకుంటున్నాను నేను. అక్కడ వచ్చేసి బీరకాయ కర్రీ. ఒకటేసారి అన్ని పనులు చేస్తూ ఉన్నా. మా అమ్మకి ఇట్లా చేసి అస్సలు నచ్చదు, ఎందుకంటే ఒక్క దాని తర్వాత ఒకటి చేసుకో, నిదానంగా చేసుకో అంటది. మా అమ్మ నిదానంగా చేస్తుంది వంటలు, నేను స్పీడ్గా చేస్తాను కొంచెము, నాకు తొందరగా అయిపోవాలి. ఎందుకంటే నేను బయటకు వెళ్తే మా అమ్మ చేసుకోలేదు ఒక్కటి అని చెప్పేసి నేనైతే టకటకా చేసేస్తున్నా. బీరకాయలు అయితే ఆయిల్ వేసేసి దాంట్లో వేసేసిన ఉప్పు వేసి మగ్గుతూ ఉంటాయి అని చెప్పేసి చాలాసేపు మగ్గాలి బీరకాయలు ఆయిల్లో. మా అమ్మకు ముక్క బాగా మెత్తబడితే బాగుంటుంది అని అంటది అనమాట. వాటర్లో ఉడికినట్టుగా అనిపించదు, గారగారగా అనిపిస్తుంది అంట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్పు వేసిన, ముందు వేసిన అనుకున్నా, ఇప్పుడు వేస్తున్నా అనమాట ఉప్పు పసుపు. ఇక్కడ వచ్చేసి సేమియా వేయించేసిన, ఇంకా జీడిపప్పు ఇవి చూపిస్తా ఉన్నా. ఎండు ద్రాక్ష అయితే వేయించి పక్కన పెట్టుకున్నా. బాదం పప్పు అయితే నేను వేయలేదు. ఇక్కడ ఇంత గ్యాప్లో ఖాళీ ఎందుకని చెప్పేసి గిన్నె కడిగేసుకుంటున్నాను అనమాట. పని స్పీడ్గా చేస్తా, చేస్తే చేయకపోతే అస్సలు చేయను, మొండికేసుకుంటాను అనమాట. నేను చెయ్యనే చేయను అని చెప్తా. ఇక్కడ పాలు కట్ చేయడానికి రావడం లేదని మా బావ ఎగతాళి చేస్తూ ఉన్నాడు. మాటలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుతుందో. పాలు మాత్రం ప్యాకెట్ ఓపెన్ చేసుకోలేకుండా ఉంది అని అయితే అంటా ఉన్నాడు. చూసినాంలే అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇంకా పాలైతే మొత్తం ప్యాకెట్ అంతా పోసేసిన, హాఫ్ లీటరు. సేమియా ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ అనుకుంటా, నాకు అంత గుర్తులేదు, మా అమ్మ తెచ్చింది కాబట్టి. వాటర్ పోసేసుకొని సేమియా బాగా పాలు బాగా ఉడికిన తర్వాత చక్కెర వేస్తుంది మా అమ్మ. పాలు ఉడికిన తర్వాత చక్కెర వేస్తుంది. అది కొంచెం బాగా ఉడికిన తర్వాత సేమియా అయితే వేస్తుంది అనమాట. మాకు ఇలానే అలవాటు. కుక్కర్ ఒకలా చేస్తారు కదా, కొంతమంది సేమియా ఉడకబెట్టుకొని నార్మల్గా చేస్తారు, పాలల్లో వేస్తారనమాట. అలా కూడా చేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటాము. పాయసం అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగుండింది. నాకు పెద్దగా ఇష్టం ఉండదు స్వీట్, పెద్దగా తినను నేను. తినేది ఒక లడ్డు, పాలకోవా ఇలా అట్లా తింటా. కానీ ఈ సేమియా పాయసము, బియ్యం పాయసము అవి పెద్దగా ఇష్టపడను. బేళ్ళ పాయసం అంటే చాలా ఇష్టం. మళ్ళీ మొత్తం సేమియా ఉడికిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత ఇవైతే వేసేసుకుంటున్నాను. నేను చెప్పాలన్నా లేండి మీకు అందరికీ తెలుసు కదా, బట్ నేను ఎలా చేసుకుంటానో మీకు తెలియాలి కదా. సేమియా పాయసము చాలా బాగుండింది, ఇంట్లో అందరికి నచ్చింది. స్వీట్ కూడా నేను ఎక్కువ వేయలేదు, తక్కువనే వేసినా అనమాట. చక్కెర ఎక్కువ తినకూడదు కదా. మా బావ అయితే బెల్లంతో చెయ్యి అన్నాడు, బెల్లం ఇంట్లో లేదని చెప్పేసి మా అమ్మ చక్కెర తీసుకొని వచ్చింది. ఇంకా చక్కెరతోనే సేమియా పాయసం అయితే వేసేసినాను. ఇక్కడ వీడియో తీసింది నేను కాదు, మా అమ్మ తీసింది. నేను బయటికి వెళ్ళిపోయినా, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి వెళ్తున్నాం బయటికి అని చెప్పి నేను బావతో మాట్లాడుతూ ఉన్నా. నేను మాట్లాడుతూ ఉంటే మా అమ్మ అయితే వీడియో తీసుకుందండి. మా అమ్మనే ఓన్గా తీసింది వీడియో. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఒక్క చేత్తో పట్టుకొని బీరకాయ కూర చూపించింది, రాగి సంగటి ప్రిపేర్ చేసేది చూపించింది, ధనియా పౌడర్ మా అమ్మనే వేస్తుంది అక్కడ. ఎంత బాగా తీసిందో కదా. నేనైతే వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసేటప్పుడు చూస్తూ ఉన్నాను. వీడియో తీసి పెట్టినా చూడమ్మా అనింది, కానీ ధనియా పౌడర్ కూడా చూపించింది నేను అనుకోలేదండి. పాపం మా అమ్మ నా కోసం ఎంత కష్టపడుతుందో, వీడియోస్ బాగా హెల్ప్ చేస్తుంది మా అమ్మ నాకు. రేపు ఊరెళ్తే ఊరేస్తారమ్మా నీకు అని అయితే అనుకోవాల్సి వస్తుంది నాకు నేనే. బావ అస్సలు చేయడండి, అసలు సపోర్టే ఇవ్వడు. ఏదన్నా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయంటే, లేదా నేను దిగులు పడితేనో అలా మాత్రమే ఏం కాదులేరా నేను ఉన్నాలే అని రెండు మాటలు మాట తప్ప వీడియో తీద్దురా అంటే రానే రాడు. ఇట్లా ఉందన్నమాట, చిక్కగా వచ్చింది కదా పాయసము. ఇలా తింటారు మా వాళ్ళు తిక్కుగా. వాటర్ వాటర్గా ఉంటే కొంతమంది నచ్చదు కదా, కొంతమందికి వాటర్ ఉంటే నచ్చుతుంది. అంటే వాటర్ అంటే వాటర్ కాదు, పాలు ఉంటే నచ్చుతుంది. పాలైతే మొత్తం పోస్తున్నా, హాఫ్ లీటర్ పాలు. నిజంగా చాలా బాగుంది. తింటుంది నేనే ఇక్కడ. ఇంకా మా వాళ్ళట బయటికి వెళ్ళగానే ఇంకా అయిపోయింది పాయసం అంటే మా అమ్మ సరే తింటాలే అని చెప్పేసి కప్పులో వేసుకొని అయితే తింటా ఉన్నాను నేను. చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. రాగి సంగటి కూడా ప్రిపేర్ చేసేసిన. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోమాకండి.